హాయ్ అండి, అందరూ నమస్తే. నా పేరు వచ్చేసి రోహిత్ అండి. మాది ఆంధ్ర తెనాలి సార్. ప్రజెంట్ అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఢిల్లీ నుంచి అయితే ఆర్డర్ మీద అయితే వెహికల్స్ ఇప్పిస్తూ ఉన్నాను. ఈరోజు అమ్ముడుపోయినటువంటి వీడియో పెట్టడం జరుగుతుంది మన యూట్యూబ్ ఛానల్లో. ఇంతకుముందు మన యూట్యూబ్ ఛానల్లో పెట్టాను sir, Toyota Etios 2011 G version petrol బండి, 1,99,000 రూపాయలు ఫైనల్ రేట్ అని పెట్టాను. ఈ కార్ వచ్చేసి నరేష్ అన్నకి నేను రెండు బళ్ళు అయితే ఇప్పించడం జరిగింది. హోండా మొబిలియో ఇప్పించాను మన జనవరి నెలలో Honda Mobilio black colour top end variant ఇప్పించాను. మళ్ళీ వాళ్ళ ఫ్రెండ్కి ఎర్టిగా ఇప్పించాను సార్, 2017 ఎర్టిగా ఇప్పించ జరిగింది, లిమిటెడ్ ఎడిషన్. ఆ బండి రెండు బళ్ళు షోరూమ్ ట్రాక్తో నడిచినటువంటి బళ్ళు. ఇది కూడా షోరూమ్ ట్రాక్తో నడిచినటువంటి బండి సార్. టొయోటా ఎటియోస్ 2011 బండి ఆనందానికైతే వాళ్ళ రిలేటివ్స్ ఆనందానికైతే ఇప్పించడం జరిగింది. 1,90,000 రూపాయలకి ఇప్పించడం జరిగింది సార్. 15,000 రూపాయలు కమిషన్, కంటైనర్ ఛార్జ్ వాళ్ళదే ఉంటుంది. ఈరోజు అయితే డేట్ చూసుకున్నట్లయితే అక్టోబర్ 3వ తారీఖు సార్. అక్టోబర్ 3 టైం చూసుకున్నట్లయితే 6 గంటల 50 నిమిషాలు అయితే అవ్వడం జరుగుతుంది. ఈ టైంలో కంటైనర్ అతనికి హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను. రెండు కీస్ సార్, రెండు కీసు, రెండు గేర్ లాక్స్ ఇవ్వడం, మూడు గేర్ లాక్స్, రెండు ఒరిజినల్ కీస్ ఇవ్వడం జరుగుతుంది. భయ్యా పక్కన కంటైనర్ అయితే ఇప్పుడు హ్యాండ్ ఓవర్ చేశాను సార్. ఒకసారి నీట్గా చూపిస్తాను బండి అయితే చూసుకోవచ్చు. Toyota Etios sir. భయ్యా దోనో చావి దేదియా. బండి నెంబర్ చూసుకోండి. అక్టోబర్ 3వ తారీఖు సార్. టైం చూసుకున్నట్లయితే 6 గంటల 50 నిమిషాలు అవుతుంది. ఇప్పుడైతే బయలుదేరుతుంది, ఢిల్లీ నుంచి గురుగాం వెళ్తుంది. కేవలం 43,000 కిలోమీటర్లు దిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది సార్. కేవలం 43,000 తిరిగింది. బండి అయితే చాలా అంటే చాలా నీట్గా ఉంది సార్. దీనికోసం చాలా ఫోన్లు వచ్చినాయి అన్న. అడ్వాన్స్ కొట్టిన తర్వాత 43,041 కిలోమీటర్లు తిరిగింది. Sony music player after market పెట్టించుకోవడం జరిగింది. నార్మల్ ఏసీ వస్తుంది. బండితో పాటు పంపించేస్తున్నాను సార్. రెండు కీస్ అయితే మిస్ అవుతుంది కొరియర్ చేస్తుంటే. ఒరిజినల్ పేపర్స్ అయితే నేను కొరియర్ చేస్తాను రేపు మార్నింగ్. ఆల్రెడీ పేపర్స్ అయితే తీసుకున్నాను. సీట్ కవర్లు కంపెనీ నుంచి వచ్చినటువంటి సీట్ కవర్లే ఉన్నాయి. సీట్ కవర్లు వేయించుకోలేదు, అన్న వాళ్ళు అక్కడ వేయించుకుంటా ఉన్నారు. తర్వాత రూఫ్ చూసుకోవచ్చు. తక్కువ తిరిగిన బళ్ళు రేర్గా దొరుకుతాయి సార్ టొయోటా ఎటియోస్లో. ఆఫ్టర్ మార్కెట్ అలాయ్ వీల్స్ వేయించుకోవడం జరిగింది కస్టమర్. ఇక్కడ ఓనర్ అయితే మొత్తం ఒరిజినల్ గ్లాస్లోనే, ఒరిజినల్ డోర్లోనే. బానెట్ ఆటో కన్నయ్య, బానెట్ ఆటో చూసుకోవచ్చు. Toyota Etios sir, white colour, G version. Jackie rod, wheel పానా ఉన్నాయి. జాకీ రాడ్ ఉంది, వీల్ పానా ఉన్నాయి దీంట్లో చూసుకోవచ్చు. జాకీ రాడ్ ఉంది. స్టెఫ్నీ కూడా పంపిస్తున్నాను. స్టెఫ్నీ చూసుకోవచ్చు. ఒక 100కి 50-40% స్టెఫ్నీ టైర్ ఉండడం జరిగింది. జెన్యూన్ ఉంది సార్ బండి, ఎక్సలెంట్ కండిషన్లో ఉంది మాత్రం ఈ బండి మాత్రం చూసుకోవచ్చు.
ఫుల్ పేమెంట్ అయితే ఈరోజు చేయడం జరిగింది సార్ మధ్యాహ్నం. ఇప్పుడైతే పంపించేస్తున్నాను వెంటనే బండి కూడా. ఎన్ఓసి ఢిల్లీ బండి కాబట్టి ఒక నెల లోపు సార్, 20 నుంచి 30 రోజులు టైం పడుతుంది. ఓకే సార్, మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి సార్. మీకు కూడా ఎలాంటి వెహికల్స్ కావాలనుకుంటే నా నెంబర్ కాల్ చేయండి, లేదంటే వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. వాట్సాప్ గ్రూప్లో ఇంకా ఇంకా మంచి మంచి బళ్ళు పెట్టడం జరుగుతుంది. Okay sir.